యాషువా మెస్స యొక్క అతి పరిశుద్ధమైనటువంటి శక్తిగల నామంలో అందరికీ షలోం. ప్రియమైనటువంటి వారలారా, మరలా దేవుడు తన మహా గొప్ప కృపచేత జ్ఞాపకం చేసుకునే యొక్క పరిశుద్ధాత్మ ద్వారా యొక్క నిర్గమకాండం 3వ అధ్యాయంను ధ్యానిస్తున్నాం. కాబట్టి నేటి దినమున కూడా యొక్క నిర్గమకాండం 3వ అధ్యాయం 1వ వచనం నుంచి 5వ వచనం వరకు మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ యొక్క మందను మేపుచుండగా ఆ మందను అరణ్యంలో అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఒక పొద నడిమిన అగ్ని జ్వాలలతో ఒక పొద మండుచూ ఉండెను, కానీ పొద కాలిపోలేదు. మోషే ఆ పొద ఎలా కాలిపోలేదు, నేను అటు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదనుకున్నాను. దాన్ని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని పిలిచినప్పుడు చిత్తము ప్రభు అని మోషే సెలవిచ్చాడు. అవును ప్రియమైనటువంటి వారలారా, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము నీవు నిలిచి ఉన్నటువంటి ప్రదేశము పరిశుద్ధమైనది, కాబట్టి నీ చెప్పులు విడుము అని దేవుడు మోషేతో సెలవిచ్చాడు. ప్రియమైనటువంటి వారలారా, ఈ దినమున మోషే యొక్క పిలుపు పరిశుద్ధ గ్రంథంలో ఇది ఒక దైవిక దర్శనము. నిర్గమకాండం 3వ అధ్యాయం 1వ వచనం నుంచి 5వ వచనం వరకు ఇది ఒక దైవిక దర్శనము. దైవిక దర్శనము ఒక 4 ఆత్మీయ సత్యాలు మనం పరిశుద్ధాత్మ దేవుని ద్వారా తెలుసుకుందాం. ఇది ఒక దైవిక దర్శనము. మొదటి ఆత్మీయ సత్యము, ఇది ఒక దైవిక దర్శనము, అనూహ్యమైనటువంటి ఒక దేవుని యొక్క ప్రత్యక్షత. సాధారణమైనటువంటి ప్రదేశములో, అడవిలో దేవుని యొక్క ప్రత్యక్షత, ఆ యొక్క పొద నడుమ ఆ యొక్క మండుతున్నటువంటి పొద సాధారణమైనటువంటి ప్రదేశములో, అరణ్యములో ఎటువంటి ప్రాధాన్యత లేనటువంటి సాధారణమైనటువంటి ప్రదేశంలో దేవుని యొక్క ప్రత్యక్షత మోషే చూచాడు. మండుతున్నటువంటి ఆ యొక్క పొద కాలిపోలేదు. అవును ప్రియమైనటువంటి వర్లారా, దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడని లేఖనము సెలవిస్తుంది. దేవుడు పిలిచాడు మోషేని. మనల్ని కూడా దేవుడు దర్శించాడు. దేవుడు తన యొక్క ప్రత్యక్షతను మోషేకు చూపించాడు. మనకు కూడా దేవుడు తన యొక్క ప్రత్యక్షతను అనుదినము సాధారణమైనటువంటి స్థితిలో దేవుడు తనను తాను ప్రత్యక్షపరచుకుంటూ వస్తూ ఉన్నాడు అనుదినము కూడా. కాబట్టి మనము ఈ దినమున మనము విశ్వాసులుగా ఆయన యందు విశ్వాసం ఉంచి నిలబడి ఉన్నాం. కాబట్టి రెండవ ఆత్మీయ సత్యము పరిశుద్ధమైనటువంటి పిలుపు మోషే విన్నాడు. దేవుడు యొక్క పిలుపు, దేవుడు మోషే మోషే అని పేరు పెట్టి పిలిచాడు. ఆ ప్రదేశము పరిశుద్ధమైనది, పరిశుద్ధమైనదని దేవుడు సెలవిచ్చాడు. మోషే 40 సంవత్సరాలు తన జనులను ఎలాగూ విడిపించాలా అని ఆ మోషే 400 సంవత్సరాలు కఠిన దాస్యములో నుంచి ఫరో యొక్క కఠినమైనటువంటి దాస్యములో నుంచి, ఐగుప్తులో నుంచి విడిపించుటకు మోషే 400 సంవత్సరాల కఠిన దాస్యము నుంచి ఇశ్రాయేల్ని విడిపించాలని తన జనుల కొరకు మోషే 40 సంవత్సరాలు అరణ్యంలో మొరపెట్టాడు, సిద్ధపడ్డాడు ఎలాగూ విడిపించాలని. కాబట్టి మోషేను దేవుడు పిలిచాడు, మోషే మోషే అని. కాబట్టి మోషేకు ఆ యొక్క పిలుపు అందుకున్నాడు మోషే. దేవుడు మోషేను పిలిచాడు, పేరు పెట్టి పిలిచాడు మోషేను. మనల్ని కూడా దేవుడు నిజంగా విశ్వాసులుగా ఉన్నాము అంటే దేవుడు మనల్ని కూడా పేరు పెట్టి పిలిచి ఆయన యొక్క రక్షణలోకి మనల్ని నడిపిస్తూ వస్తూ ఉన్నాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, మనం ఆయన సన్నిధికి రావడానికి సిద్ధపడవలసినటువంటి ఒక సమయము. మోషే కూడా, మోషేతో దేవుడు ఏం చెప్పాడు? నీవు నిలిచి ఉన్నటువంటి యొక్క ప్రదేశము పరిశుద్ధమైనటువంటి స్థలము కాబట్టి నీ చెప్పులను విడువము అని మోషేకు ఆజ్ఞాపించాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, మోషేకు ఆజ్ఞాపించాడు, నీవు నిలిచి ఉన్నటువంటి యొక్క ప్రదేశము పరిశుద్ధమైనది, నీ చెప్పులను విడువము అని దేవుడు సెలవిచ్చాడు. అందుకు మోషే తన చెప్పులు విడిచి దేవుని యొక్క సన్నిధిలో నిలిచి ఉన్నాడు. కాబట్టి చెప్పులు విడవడము అనగా మోషే సిద్ధపడి దేవుని యొక్క సన్నిధికి రాగలిగాడు. మోషే సిద్ధపడ్డాడు, సిద్ధపడి దేవుని యొక్క సన్నిధికి రాగలిగాడు. దేవుని యొక్క ప్రత్యక్షతను చూచాడు, మండుచున్నటువంటి ఆ యొక్క పొదను చూచాడు, దేవుని యొక్క పిలుపును విన్నాడు. కాబట్టి మనం కూడా మన అనుదిన జీవితంలో మనం కూడా సిద్ధపడాలి. సిద్ధపడి దేవుని యొక్క సన్నిధికి రావాలి. ఆ యొక్క చెప్పులు విడవడము అంటే సిద్ధపడము. కాబట్టి సిద్ధపడటకు సాదృశ్యముగా ఉన్నది. కాబట్టి మనం కూడా అనుదినము దేవుడు చేసినటువంటి గొప్ప మేలులకు బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనము లోకంలో సంచరించి ఎన్నో మన కాళ్ళు ఎక్కడెక్కడికో తిరిగి ఉంటాయి. కాబట్టి మనం యొక్క లోకపు తలంపులు, లోకపు ఆలోచనలను అన్నిటినీ విడిచి సిద్ధపడాలి దేవుని యొక్క సన్నిధికి రావడానికి. అనుదినము ఉదయకాలమున, సాయంకాల, రాత్రికాల సమయంలో ప్రార్థన సిద్ధపడి ఆ యొక్క లోకపు యొక్క తలంపులను విడిచిపెట్టి బయట మనము దేవుని యొక్క సన్నిధికి రావాలి. అవును ప్రియమైనటువంటి వారులారా, కాబట్టి ఈ యొక్క రెండవ ఆత్మీయ సత్యం. మూడవ ఆత్మీయ సత్యము, దేవుడు హృదయము ప్రజల యొక్క శ్రమలను మూలుగులను చూచాడు. దేవుడు చూచేటువంటి దేవుడు, చూచేటువంటి దేవుడు. కాబట్టి 400 సంవత్సరాలు మోషే ఆ యొక్క ఫరో యొక్క రాజస్థానంను విడిచిపెట్టి తన యొక్క మామ యొక్క మందను మేపుటకు 40 సంవత్సరాల అరణ్యంలో సిద్ధపడ్డాడు మోషే.
మోషే 400 సంవత్సరాల యొక్క కఠిన దాస్యం నుంచి తన జనమును ప్రేమించాడు. తన జనమును ఎలాగ విడిపించాలని ఆ యొక్క అరణ్యంలో 40 సంవత్సరాలు మోషే సిద్ధపడ్డాడు. దేవుడు ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీల యొక్క మొరను వినేటువంటి దేవుడు, విన్నటువంటి దేవుడు. కాబట్టి ప్రజల యొక్క శ్రమను చూచినటువంటి దేవుడు, ప్రజల యొక్క మొరను విన్నటువంటి దేవుడు. కాబట్టి మొదటి ఆత్మీయ సత్యము, మనల్ని దేవుడు దర్శించాడు. రెండవ ఆత్మీయ సత్యము, దేవుడు మోషేను ఎలాగైతే పిలిచాడో మనల్ని కూడా అలాగే పిలిచాడు. మూడవ ఆత్మీయ సత్యము, 40 సంవత్సరాల మోషే తన జనుల కొరకు ఎలాగో విడిపించాలని సిద్ధపడ్డాడు. కాబట్టి మోషే దేవుడు తన ప్రజల యొక్క మొరను విన్నాడు. మనం కూడా అనుదినము సిద్ధపడాలి మన యొక్క కుటుంబం వారిని విడిపించుటకు, రక్షణలోకి నడిపించుటకు, వారి కొరకు విజ్ఞాపన చేయుటకు ఆ యొక్క బలమైనటువంటి విశ్వాసంలో కొనసాగాలి. మనం మోషే 40 సంవత్సరాలు వేచి చూచాడు. కాబట్టి 40 సంవత్సరాలు తన విశ్వాసంలో బలంగా స్థిరముగా ఇశ్రాయేల్ని విడిపించాలనేటువంటి దృఢమైనటువంటి సంకల్పము కలిగి ఉన్నాడు మోషే. కాబట్టి మనం కూడా మన యొక్క కుటుంబం వారిని కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, వేదనలు, శోధనల నుంచి విడిపించుటకు మనం కూడా బలమైనటువంటి విశ్వాసంలో మనము సిద్ధపడి అనుదినము దేవుని యొక్క సన్నిధికి మనము కనపడాలి. దేవుని యొక్క సన్నిధిలో. అవును ప్రియమైనటువంటి వారలారా, మన ప్రార్థనను మోషే యొక్క ఇశ్రాయేలీల యొక్క ప్రార్థనను విన్నాడు దేవుడు. వారి యొక్క మొరను విన్నటువంటి దేవుడు మన యొక్క ప్రార్థనను, మన యొక్క మొరను కూడా దేవుడు వింటాడు అనేది ఒక మూడవ ఆత్మీయ సత్యము. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మోషే 400 సంవత్సరాల యొక్క కఠిన దాస్యము నుండి ఇశ్రాయేల్ని విడిపించుటకు సిద్ధపడ్డాడు. 40 సంవత్సరాలు మోషే ఆ అరణ్యములో సిద్ధపడ్డాడు మోషే. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క సన్నిధిని గుర్తించాడు మోషే. నాలుగవ ఆత్మీయ సత్యము ఏమి? దేవుని యొక్క సన్నిధిని గుర్తించాడు మోషే. దేవుని యొక్క సన్నిధిని గుర్తించాడు. దేవుని యొక్క ప్రత్యక్షతను చూచాడు. అసాధారణమైనటువంటి ప్రదేశములో దేవుని యొక్క ప్రత్యక్షతను చూచాడు. దేవుని యొక్క పిలుపును విన్నాడు. దేవుని యొక్క పిలుపును విని సిద్ధపడ్డాడు. తన చెప్పులు విడిచి దేవుని యొక్క పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించాడు, సిద్ధపడ్డాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, అప్పుడు ఎప్పుడైతే సిద్ధపడ్డాడో దేవుడు తనను తాను పరిచయం చేసుకున్నాడు. దేవుడు మోషే, నేను మీ పితరుల దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని దేవుడు తనను తాను పరిచయం చేసుకున్నాడు. ఇశ్రాయేలు యొక్క మొర విన్నటువంటి దేవుడు. అవును ప్రియమైనటువంటి వారులారా, మనం కూడా దేవుడు మనల్ని దర్శించాడు, మనల్ని పేరు పెట్టి పిలిచాడు. మనం సిద్ధపడి అనుదినము దేవుని యొక్క సన్నిధిలో ఉదయము రాత్రికాల సమయంలో మనము కనపడాలి. దేవుని మోషే వలె మనం కూడా సిద్ధపడాలి. మన యొక్క చెప్పులు విడిచి లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, లోక సంబంధమైనటువంటి సమస్యలన్నీ విడిచిపెట్టి మనం దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయుటకు సిద్ధపడాలి అనుదినము మోషే వలె. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క సన్నిధిని గుర్తించాడు మోషే. మనం కూడా దేవుడు అనుదినము మన పట్ల జరిగించేటువంటి గొప్ప ఆశీర్వాద కార్యములను మనం గుర్తించలేకపోతున్నాం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేకపోతున్నామేమో. అనుదినము దేవుడు మనతో ఉండి మన యొక్క విశ్వాసమును బలపరుస్తూ మన పక్షంలో నిలిచి ఆయన కార్యములను జరిగిస్తూ వస్తూ ఉన్నాడు. కాబట్టి ఇశ్రాయేలీయుల యొక్క మొరను విన్నటువంటి దేవుడు, మోషేకు తన ప్రత్యక్షతను కనపరిచినటువంటి దేవుడు, మోషేకు పేరు పెట్టి పిలిచినటువంటి దేవుడు, మోషే సిద్ధపడ్డాడు, దేవుని సన్నిధిలో నిలవపడ్డాడు, దేవుని యొక్క సన్నిధిని గుర్తించాడు. మనం కూడా దేవుని యొక్క సన్నిధిని గుర్తించాలి. గుర్తించి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి మోషే యొక్క జీవితము ముఖ్యమైనటువంటి అధ్యాయము, ఇశ్రాయేలీయుల యొక్క చరిత్రను మార్చివేసినటువంటి మోషే యొక్క జీవితమును. కాబట్టి మన యొక్క జీవితం కూడా మన కుటుంబాన్ని మార్చివేయగలిగినగా ఉండాలి అని కోరుకుంటూ, ఎప్పుడైతే యెహోషువ గ్రంథంలో కూడా వ్రాయబడి ఉన్నది, యెహోషువ 5:15లో ఎప్పుడైతే యెహోషువ దేవుని దూత ఆ యొక్క యెరికో గోడల యొద్ద కనిపించిందో, అప్పుడు దేవుని దూత యొద్దకు వెళ్ళినప్పుడు యెహోషువ కూడా తన పాదరక్షలు ఆ చెప్పులు విడిచి ఆ యొక్క దూతకు నమస్కరించాడు. కాబట్టి యెరికో గోడ వద్ద యెహోవా యొక్క సేనాధిపతి వచ్చి ఉన్న సేనాధిపతిగా వచ్చి ఉన్న దేవుని యొక్క దూతకు కూడా మోషే ఆ యొక్క పాదరక్షలను విడిచి ఆయనకు నమస్కరించాడు, సాగిలపడ్డాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మనం కూడా ఈ యొక్క ఆత్మీయ సత్యములను దృష్టిలో ఉంచుకొని మోషే వలె మనము మన యొక్క కుటుంబాలను మార్చుకొని విడిపించుటకు, బలపరచుటకు, దేవునిలో నడిపించుటకు, దేవుని యొక్క పిలుపును వినేటట్లు మన యొక్క కుటుంబం వారిని కూడా కాపాడుకునేలాగున మనం కూడా అనుదినము దేవుని యొక్క సన్నిధిలో కనపడటకు ప్రయాసపడదామని తెలియజేస్తూ ఈ వాక్యమును పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయములలో ఫలించులాగున విజ్ఞాపన చేస్తూ తండ్రికి ముగిస్తున్నాను. ప్రార్థించుకొని ముగించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, విన్నటువంటి వాక్యం వారి హృదయములలో ఫలింపచేయమని ప్రతి ఒక్కరి కొరకు విజ్ఞాపన చేస్తున్న వాక్యం విన్నటువంటి వారిని స్వస్థపరచండి, బలపరచండి. మీ పేరు పెట్టి, వాళ్ళ పేరు పెట్టి మీరు పిలవండి తండ్రి. నాయన, మీ యొక్క ప్రత్యక్షతను కనపరచండి తండ్రి. నాయన, వారి యొక్క మొరను వినండి, స్వస్థత దయచేయండి, ఆశీర్వదించి దీవించమని విజ్ఞాపన చేస్తూ వాక్యంను ఫలింపచేయమని విజ్ఞాపన చేస్తూ నజరేయుడైన జీవం గల యాషువా మెస్స యొక్క అతి పరిశుద్ధమైన నామములో అడిగి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
అవును ప్రియమైనటువంటి వారులారా, అందరికీ షలోం. ఈ యొక్క ఛానల్ని అందరూ లైక్ చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞాపన చేస్తూ ముగిస్తూ మరి యొక్క అంశంతో నిర్గమకాండం 3వ అధ్యాయం 6వ వచనం నుంచి మరలా రేపటి దినమున నేను మీ వద్దకు రాగలనని తెలియచేస్తూ అందరికీ షలోం.